Hey guys, welcome back. So ఈ వీడియోలో వచ్చేసి మేము అరకు tripకి వెళ్ళాం కదా, సెకండ్ డే. ఆ రోజు అసలు ఏమేమి చూసాము, ఎలా ఎంజాయ్ చేసాము అంతా కూడా ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. సో పదండి, ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్ అయితే చూసేద్దాము. వ్లాగ్లోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి, ఓకేనా? ఇంకా మేము బయలుదేరిపోయామండి. ఇక్కడ శ్రీయాంశి పాప చూడండి బిక్కమొహం పెట్టింది. సో కార్ అయితే మాట్లాడుకున్నాము. ఇంకా కార్ ఎక్కేసి మేము అరకు అయితే వెళ్తున్నాం అనమాట. అరకు వెళ్ళే దారిలోనే ఇంకా టిఫిన్ అవి చేసేసి వెళ్ళిపోతాము. టిఫిన్ చేయలేదు, నార్మల్గా ఇంకా స్నానాలు అవి చేసేసి బయలుదేరిపోతున్నాం. సో అరకులో మేము చూసిన ప్రదేశాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. అలాగే మాకు ఏది నచ్చింది అండ్ చూడటానికి మీకు ఏది నచ్చింది నాకు కామెంట్ సెక్షన్లో వీడియో చూసిన తర్వాత ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చిన్న వీడియోనే చూసాక నాకు కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే మేము వెళ్తూ వెళ్తూ దారిలో ఒక చోట అయితే ఆగామండి టిఫిన్ చేయటం కోసం. ఇక్కడ దోశ, పూరి అలా ఎవరికి కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఇంకా నేనైతే ఒక ప్లేట్ దోశ, ఒక ప్లేట్ పూరి అయితే ఆర్డర్ చేసుకున్నాను. నేను ఆశ్రిత్ బాబు కలిసి అయితే తిన్నామండి. సో దోశ అయితే మాడిపోయినట్టు వచ్చింది కొంచెం పార్ట్, పూరి బాగుంది ఇక్కడ. ఇంకా మెల్లగా ఇక్కడ టిఫిన్ చేసేసిన తర్వాత మేము మళ్ళీ అరకైతే స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ బయలుదేరామండి. మార్నింగ్ టైం కరెక్ట్గా గుర్తులేదు నాకు, 8:30 ఆ టైంకి అనుకుంటా బయలుదేరాము. ఇంకా టిఫిన్ అవి చేసుకుని వెళ్ళేసరికి మాకు బాగానే పట్టింది టైం అయితే. మళ్ళీ రిటర్న్ అయ్యేసరికి 11:30 12 అలా అయిపోయిందనమాట వైజాగ్ రూమ్కి రీచ్ అయ్యేటప్పటికి. సో దారిలో వెళ్ళే కొద్దీ చలి అది పెరిగిందండి. ఫస్ట్ అయితే మా నార్మల్గానే ఉంది, కానీ ఈ కొండ ఎక్కే కొద్దీ చలి పెరగటం, క్లైమేట్ చేంజ్ అవ్వటం అంతా అయితే జరిగిందనమాట. అండ్ అరకు వ్యాలీకి మీరు వెళ్ళారా, ఎవరెవరు వెళ్ళారు, వెళ్తే మీకు ఇష్టమా ఇష్టం లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇంకా నేనైతే కొన్ని కొన్ని బాగున్న ప్రదేశాలన్నీ కూడా సరదాగా వీడియో అయితే క్యాప్చర్ చేశాను. అవన్నీ కూడా దీంట్లో యాడ్ చేస్తాను అంటే ఈ జర్నీలో. తర్వాత అక్కడ రీచ్ అయిన తర్వాత మేము ఏమేమి ప్లేసెస్కి వెళ్ళామో అది కూడా నేను చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక టనల్ ఉందని చెప్పి ఇక్కడ ఆపారు. సరదాగా ఒక 2-3 పిక్స్ దిగుదాం కదా అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. సో ట్రైన్లో వెళ్తే జర్నీ అయితే బాగుంటుందని చెప్పేసి నేను చాలా వీడియోస్లో చూశాను, చాలామంది అయితే అన్నారనమాట. కాకపోతే మేము ఇంకా ముందు నుంచి ఒక 3 months అలా ముందు నుంచి బుక్ చేసుకోవాలి. మేము అప్పటి నుంచి అనుకోలేదు కదా, వేరే ట్రిప్ అనుకున్నది క్యాన్సిల్ అయ్యి దీనికి కదా వచ్చాము. సో అందుకనేసి మేమైతే కారే మాట్లాడుకున్నాము వైజాగ్ నుండి. అండ్ చలి విషయానికి వస్తే చలి కూడా ఈ అరకు దగ్గరికి వెళ్ళేసరికి చలి బాగానే ఎక్కువే అయిందండి. చీకటి పడే కొద్దీ చలి పెరిగింది.
సో ఈ ట్రిప్ మొత్తం కూడా ఇంకా చూడాల్సిన ప్లేసెస్ మేమైతే కొన్ని స్కిప్ చేసాం, కొన్ని చూసాము. అవి కూడా స్కిప్ చేయకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఒక 2 డేస్ అయితే పడుతుందండి. 1 డేలో అయితే మొత్తం అన్నీ అవ్వవు, ఎందుకంటే ఒకదాని నుండి ఒకటి బాగా డిస్టెన్స్ ఎక్కువ. ఈ దారి మొత్తం కూడా మంకీస్ కనపడ్డాయి. శ్రీయాంశి పాప, ఆశ్రిత్ అయితే ఆ మంకీస్ని చూసి ఫుల్ ఎంజాయ్ చేస్తారనమాట. సో అలా 10-20 కోతులు కూడా చాలా చోట్ల కనిపించాయి. కొన్ని కొన్ని వీడియోస్ తీయగలిగాను, కొన్ని కొన్ని తీయలేదనమాట. మేమైతే ఫస్ట్ బొర్రా కేవ్స్ దగ్గరికి వచ్చామండి. ఆ కార్ చివరే ఆపేశారు, ఇంకా లోపల దాకా నడుచుకుంటూనే వచ్చాము. ఇక్కడికి రీచ్ అయ్యేసరికి ఇక్కడ వచ్చేసి చూడటానికి వీడియోలో మీకు ఎలా తెలుస్తుందో కానీ చూడటానికి బాగా అనిపించింది అనమాట. అంటే ఆ క్లైమేట్ చాలా అంటే చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఆ పొగ వస్తూ ఇంకా చుట్టంతా కూడా ఫాగ్తో కవర్ అయ్యి లైట్గా, సో అలా ఉందన్నమాట. ప్లెజెంట్గా ఉంది. ఇక్కడ చాలా రకాల హ్యాండ్మేడ్ ఐటమ్స్, తర్వాత బ్యాగ్స్, బొమ్మలు ఇవన్నీ కూడా లైన్గా పెట్టారు. సో ప్రైస్ మాత్రం అసలు ఏమీ తక్కువ లేదండి. చాలా ఒక్కొక్కటి కూడా అసలు కొన్ని కొన్ని వర్త్ కూడా కాదు, అంతంత ప్రైజ్లు పెట్టేశారనమాట. టూరిస్ట్ ప్లేస్లు కదా, అంత అలా ఉన్నాయి. ఇంక ఇక్కడ పిల్లలు నీరసంగా ఉందంటే పాలు ఏమీ తాగలేదు. ఇంక మేము టిఫిన్ ఒకటే చేసి వచ్చేసాము. నేనైతే ఈ 4 డేస్ పాలు తాగలేదు. నాకు ఎక్కడ పాలు పెద్దగా నచ్చవు, ఇంట్లోనే తాగుతాను అనమాట. అది శ్రీయాంశి పాప కూడా పాలు తాగడానికి ఏడిపించేస్తుంది. సో మొత్తానికి ఎవరూ తాగలేదు కాబట్టి ఇక్కడ అమ్మ అయితే కొబ్బరి బొండం తాగుతారు పిల్లలు, మళ్ళీ అంత నడవలేరు కదా అని చెప్పేసి అక్కడ ఆగామన్నమాట. ఈ బొమ్మలు అవి చూడండి బాగున్నాయి, ఇవి హ్యాండ్మేడ్ ఐటమ్స్. కానీ ప్రైస్ మాత్రం చాలా ఎక్కువగా ఉందండి. ఏమైనా వర్త్ అయితే అనిపిస్తే మనకు నచ్చితే కొనుక్కోవచ్చు, లేదంటే లేదు. నేను మాత్రం అన్నీ చూసాను అంతే. ఇంకా పిల్లలు మాత్రం గోల్ చేస్తున్నారు కదా అని చెప్పేసి అమ్మ వాళ్ళకి చెరొక బొమ్మ వెళ్ళేటప్పుడు కొనిచ్చింది. ఇవన్నీ చూసుకుంటూ అలా బొర్రా కేవ్స్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్తున్నామండి. టికెట్ ప్రైస్ వచ్చేసి 80 రూపీస్ అనమాట. ఇంకా 5 టికెట్స్ తీసుకున్నాం. ఇంకా 3, 5 కాబట్టి వీళ్ళిద్దరికీ టికెట్స్ అక్కర్లేదు అని చెప్పేసి అన్నారనమాట. 5 దాటిన వాళ్ళకైతే తీసుకోవాలనుకుంటా. ఒక 60 రూపీస్ ఉంటుంది పిల్లలకి, ఒక 12 ఇయర్స్ వరకు. 12 దాటిన వాళ్ళందరికీ కూడా మళ్ళీ 80 రూపీసే. సో అదిగోండి కనిపిస్తుంది కదా. ఇంకా లోపలైతే ఫుల్ మంకీస్ అనమాట. మేము వెళ్ళేటప్పుడు ఏం తాగలేదు కాబట్టి కొంచెం నీరసంగా ఉంటుంది కదా, ఎవరైనా నడవలేకపోతే అని డ్రింక్ తీసుకుని వచ్చాము. వస్తే ఇంకా అందరం కొంచెం కొంచెం తాగుతున్నాం అనమాట ఎంట్రన్స్లో నుంచుని. మిగతా డ్రింక్ని అలా పట్టుకుని నడుస్తుంటే ఆ మంకీస్ వచ్చి డ్రింక్ లాక్కుని పోయాయి. ఇంకా నా చేతిలో ఒకటి నేను అక్కడ పెట్టేశాను. మా హస్బెండ్ అయితే నేను ఒకటి తాగుతానని చెప్పేసి బ్యాగ్లో పెట్టిస్తుంటే నేను తాగేస్తాను ఇవ్వండి అని చెప్పి తీసుకున్నాను. అదిగోండి తీసుకుని పాప నడుస్తున్నాడు కొంచెం ముందుకు వెళ్ళాక తాగుదామని. ఈలోపు ఒక మంకీ దూకేసి ఆ డ్రింక్ బాటిల్ పుచ్చుకుని పారిపోయింది అనమాట.
సో అలా ఇంకా మంకీస్ ఏమి ఉండనివ్వవు చేతిలో. అదిగోండి చూసారా, వచ్చేసింది దగ్గరికి. ఇంకా నేనైతే అక్కడ పెట్టేసాను, భయం వేసా బాటిల్. మా హస్బెండ్ మాత్రం అదే లాక్కుని వెళ్ళిపోతుంది. క్యూట్గా అనిపించింది. కాకపోతే పాపం దానికి మూత ఓపెన్ చేసుకొని ఇవన్నీ రావు, దాని ఆశ తప్ప ఏం తాగింది లేదు పెట్టింది లేదు. అది కొంచెం ట్రై చేస్తుంది పాపం, కాకపోతే తీసుకోలేదు కదా మంకీ కదా. చాలాసేపు ట్రై చేసి అక్కడ పడేసింది ఇది. పాపం ఆశపడి తీసుకెళ్ళింది కానీ తాగలేకపోయింది మంకీ పిల్ల. ఇంకా కేవ్స్ దగ్గరికి వచ్చామండి. ఈ గృహ లోపలికి చాలా దూరం అంటే చాలా దూరం ఉంది అసలు. ఆ మెట్లు దిగుతూ ఇదంతా వెళ్ళిన తర్వాత ఇంకా ఆ కేవ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇంకా బోల్డంత దూరం అనమాట. అదంతా కూడా పిల్లలు నడవడానికి చాలా ఏడిపించేశారు. మేము సగమే చూసామండి, ఇంకా ఫుల్ అంతా నడవలేదు. ఆ పైనుంచే కనిపించేస్తున్నాయి కదా, ఇంకా అక్కడే చూసేసి, అంటే ఇక్కడ కాదు కిందకి దిగాము. ఈ కేవ్లోకి వెళ్ళి ఒక హాఫ్ దూరం నడిచామన్నమాట అంతే. మళ్ళీ వెనక్కి వచ్చేసాము. ఇంకా లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. జనాలు బాగానే ఉన్నారనమాట. 31st కాబట్టి అసలు ముందు రోజు అయితే, అదే ఫస్ట్, ఇది ఫస్ట్ తారీఖు అనుకుంటా, ముందు రోజు అయితే ఇంకా ఎక్కువగా ఉన్నారంట జనాలు. సో ఈరోజు కొంచెం పర్వాలేదు మేము వెళ్ళిన రోజు. ఇంకా వాళ్ళ ఎవరి పిక్స్ వాళ్ళు దిగుతున్నారు, చూస్తున్నారు అనమాట. నడిచే వాళ్ళు నడవగలుగుతున్నారు, లేదంటే అంతా కూడా పైనుంచి మొత్తం కనబడుతుంది ఎంత ఉందో గృహ ఏంటనేది అంతా చూసేసి వచ్చేస్తున్నారు అనమాట. మేము మాత్రం లోపలికి వెళ్ళి కొన్ని పిక్స్, కొన్ని వీడియోస్ అలాగే తీసుకుని వచ్చాము. మీకు కూడా చూపిస్తాను పదండి. సో ఎంత నడిచినా ఇంతేనండి, ఇంకా ఏమీ స్పెషల్ ఏమి ఉండదు కదా లోపల. అక్కడక్కడ లైటింగ్స్ పెట్టారు, మొత్తం ఈ రాళ్ళు రప్పలు, అంతకుమించి ఇంకేం లేదు. కాకపోతే బాగా చల్లగా ఉంది, అందుకనేసి మొత్తం నడిచి టైం వేస్ట్ చేసుకోకుండా పిల్లలతోటి, మనం కావాలంటే పెద్దవాళ్ళం ఓపిక ఉన్నవాళ్ళు నడవచ్చు, హ్యాపీగా నడిచి మాట్లాడుకుంటూ నడిస్తే అయిపోతుంది. కాకపోతే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అంత నడవలేరు. అప్పుడు అందుకనేసి మేము బయటకు అయితే వెళ్ళిపోయాను. నేనే నడవలేకపోయానండి, టు బి ఫ్రాంక్ చెప్తున్నాను. నాకైతే చాలా చిరాకు వచ్చింది, ఇంకెంత నడవాలిరా బాబు అనిపించింది. అప్పటికే ఆ బయట కారు చివరి ఎక్కడో పెట్టేశాడు ఆయన. అక్కడి నుంచి నడిచి వచ్చి మళ్ళీ కొండంతా నడిచి ఇంత నడక అయిందనమాట. అందుకనేసి వెనక్కి పిల్లలైతే ఏడుపు మొదలు పెట్టారు, వెళ్ళిపోదామని చెప్పి వచ్చేసాం. అమ్మ అయితే పిల్లలకి చెరొక బొమ్మ కొందని చెప్పాను కదా. అసలు చిన్న చిన్న బుడ్డి బుడ్డి బొమ్మలే 100 రూపీస్ అంట, ఏంటో అర్థం కాలే ఆ బొమ్మలో ఏముందో కూడా. తర్వాత ఇక్కడ ఒక చోటకైతే మీల్స్ తిందామని చెప్పేసి వచ్చాము. ఇక్కడైతే వెజ్ బొంగు బిర్యానీ ఉందంట, వెదురు బొంగులో వెజ్ బిర్యానీ కూడా ఉందంట. సో ఒకటి ట్రై చేద్దామని చెప్పి ముందు అసలు ఎలా ఉంటుందని ఒకటైతే తెప్పించుకున్నామండి. చాలా తక్కువ వచ్చిందనమాట క్వాంటిటీ, అసలు ఎలాగ ప్రసాదం పట్టినట్టు పడుతుంది అందరికీను. ఇది 400 అంటే ఏకంగా ఒక్క వెదురు బొంగు బిర్యానీ చాలా కొంచెం వస్తుంది. ఇలాంటివి అంటే ఒకటి మనిషికి ఒకటి సరిపోతుందేమో, అది కూడా సరిపోతుందో లేదో కూడా డౌటే. బాగా ఆకలితో ఉంటే సరిపోకపోవచ్చు.
మాకైతే ఇది 5 ప్లేట్స్లో కొంచెం కొంచెం వచ్చిందంటే ఒక మనిషికి కూడా మ్యాక్సిమం సరిపోదు ఇది. ఇంకా ఎన్ని 400 పెడతామని చెప్పి ఒకటి టేస్ట్ చూసి మిగతావైతే మేము మీల్స్ అయితే తెప్పించేసుకున్నాము. ఇంకా ప్లేట్ మీల్స్ ఉంటాయి కదా అవి. తర్వాత అదే ఫుల్ మీల్స్ 120 రూపీస్ది. ఇంకా తర్వాత అయితే కర్రీస్ అవి బాగున్నాయి టేస్ట్ అయితే. చూసేసి అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక వ్యూ పాయింట్ దగ్గర అయితే ఆగామండి. వ్యూ పాయింట్ దగ్గర కూడా కొన్ని పిక్స్ వీడియోస్ తీసుకున్నాం. చాలా జనాలు ఉన్నారు. సో బొర్రా కేవ్స్ అది ఇంకా వ్యూ పాయింట్ సెకండ్ వ్యూ పాయింట్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా కటిక వాటర్ ఫాల్స్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే ఆయన ఏమన్నారంటే ఇంకా మీకు ఒకరోజే చూస్తానంటున్నారు. అప్పటికే మాకు చాలా టైం అయిపోయింది, ఈవినింగ్ అనమాట ఇది. మొత్తం క్లైమేట్ ఒకేలా ఉండటంతో తెలియడం లేదు. మీరు వాటర్ ఫాల్స్ చూస్తారా లేదంటే అరకులోకి వెళ్ళి కాఫీ ప్లాంటేషను ఈ మ్యూజియము ఇవన్నీ చూస్తారా, ఏదో ఒకటే చూడగలరు మీరు. మళ్ళీ వాటర్ ఫాల్స్కి వెళ్తే లోపలికంటే నడవాలి, మీకు చీకటి కూడా పడిపోతుంది, మీరు ఆలోచించుకుని చెప్పండి అని చెప్పేసి అన్నారనమాట. మేమైతే 1 డే ప్లాన్ చేసుకున్నాం అరకుకి, 2 డేస్ ఏం ప్లాన్ చేసుకోలేదు. ఇక్కడ స్టే అది మేము ప్లాన్ చేసుకోలేదు. జస్ట్ మార్నింగ్ వచ్చి నైట్ ఎంత లేట్ అయినా ఇంటికి వెళ్ళిపోయేలాగా ఆ కార్ మాట్లాడుకున్నాం అనమాట. అందుకనేసి కాఫీ ప్లాంటేషన్ ఇవే చూస్తాంలేండి, మాకు వాటర్ ఫాల్స్ వద్దని చెప్పేసి అవి కట్ చేసేసుకున్నాము. ఇంకా ఇటు సైడ్కి వచ్చేసాము, అరకులోకి వెళ్ళామన్నమాట. ముందైతే ఈ కాఫీ మొక్కల దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ టికెట్ వచ్చేసి ఎంట్రన్స్ 10 రూపీస్ టికెట్ ఇక్కడ. సో ప్రతి దానికి టికెట్సేనండి. ఇక్కడ ఒక్క కాఫీ గింజ కూడా లేదు. నిజంగా మేము కాఫీ గింజలు ఉంటాయేమో చూద్దాము ఏమైనా అని చెప్పి వచ్చామన్నమాట. మ్యూజియంలో ఉన్నాయి మళ్ళీ మాకు ఆ గింజలు అవి అక్కడ కనబడ్డాయి మొక్కలకి. ఇక్కడ ఏమీ లేదు, మొత్తం చెట్లు. ఆ పొడుగు పొడుగు అయితే మిరియాలు అనమాట. ఈ పొట్టి చెట్లు అయితే కాఫీ మొక్కలు, అదే కాఫీ చెట్లు చిన్నవి, పెద్దవైతే మిరియాల పొదలు. అలా మొత్తం చూస్తున్నాను నేనైతే. చూస్తాను ఇక్కడ గింజలు ఏదో వెతుక్కుంటున్నాను నేను, నాకేం దొరకడం లేదు. ఇంకా ఇది కూడా చాలా లోపలికి దూరంగా ఉంది, కానీ మేమైతే అంత లోపలికి వెళ్ళలేదు. పై పైన ఇంకా చూసేసి బయటకైతే వచ్చేసామండి. ఇక్కడ కాఫీ అయితే అమ్ముతున్నారు పక్కన కాఫీ. సో కాఫీ వచ్చేసి మా హస్బెండ్, బన్నీ అండ్ మా నాన్నగారే ముగ్గురే తాగుతారు. నేను అమ్మ తాగము, పిల్లలు ఎలాగో తాగరు. ఇంకా వాళ్ళ ముగ్గురు కాఫీ తాగిన తర్వాత ఫ్రంట్కి అయితే వచ్చామండి. ఇక్కడ చూడండి, ఎవరైనా నైట్ స్టే చేయాలనుకున్న వాళ్ళకనమాట ఇదంతా ఈ ఫెసిలిటీ అంతా కూడా. ఇది వచ్చేసి ఒక్కొక్కటి 1500 అలా కూడా ఉంటాయి, 1200 1500 అలా కూడా ఉంటాయని చెప్పేసి అన్నారు. ఒక నైట్ స్టే చేయటం కోసం అనమాట. నైట్ ర్యాంప్ ఫేర్ వేసుకుని కూర్చుని అలా ఎంజాయ్ చేయటానికి అనుకుంటా. మరి చూడటానికి అయితే బాగున్నాయి. సో తర్వాత వచ్చేసి కాఫీ మ్యూజియంకి అయితే వెళ్ళామండి. టికెట్స్ అవి తీసుకున్నాము. ఇంకా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ కొన్ని హ్యాండ్ మేడ్ క్రాఫ్ట్స్ ఉన్నాయి, బ్యాగ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. చూసాము. చూసిన తర్వాత ఏం తీసుకోలేదు. ఇంకా మొత్తం కూడా జనాలతో కలకలలాడిపోతుంది. ఇంకా గోడల మీద అయితే ఈ కాఫీ గురించి చరిత్రలు అనమాట, బొమ్మలు, దాని పక్కన దాని గురించి మ్యాటర్ రాయటం కొన్ని చోట్ల ఇలా అనమాట. ఇంకా లోపలికి వెళ్ళి మొత్తం అంతా కూడా చూస్తున్నాము.
సో కొన్ని స్నాక్స్ అవి కూడా పెట్టారు, చాక్లెట్స్ అండ్ తర్వాత కేక్స్, కాఫీ పౌడర్స్ ఇలా అన్నమాట. తర్వాత కాఫీ కూడా చేస్తున్నారు ఒక చోట. ఇక్కడ కూడా మా బన్నీ అండ్ మా హస్బెండ్, మా డాడీ అయితే కాఫీ తీసుకుని తాగారు. ఒక విధంగా అరకు అనేసరికి ట్రైబల్ ఉమెన్ డ్యాన్సులు అండ్ నెక్స్ట్ వాళ్ళ హౌసెస్ ఇలా ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. సో నేనైతే ఫస్ట్ టైమే రావడం, అలా ఎక్స్పెక్ట్ చేస్తాము. బట్ వచ్చేసరికి లోపల ఊరు మొత్తం అరకులోకి ఎంటర్ అయ్యేసరికి, ఆ బయటంతా కూడా ఈ బొర్రా కేవ్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత అరకులోకి ఎంటర్ అయ్యేసరికి ఇది మొత్తం డెవలప్డ్ ఏరియా లాగే ఉందన్నమాట. షాప్స్ కానివ్వండి, ఇల్లులు అంతా నార్మల్ ఏరియాలోనే ఉంది. సో మొత్తం డెవలప్ అయిపోయి ఉంది. ఎక్స్పెక్ట్ చేసినట్టు అంత అనిపించలేదు. కానీ అలా ఏదో ఒక రోజులో మొత్తం చూసేసాం మేము. ఇంకా వాటర్ ఫాల్స్ ఇవన్నీ వెళ్ళటానికి అయితే ఇంకొక రోజు అయితే టైం పట్టేది ఖచ్చితంగా. తర్వాత వంజంగి హిల్స్, లంబసింగ్ అని ఇవన్నీ కూడా వెళ్ళాలి అనుకున్నాం, కానీ అసలు అవ్వలేదండి. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ స్టే చేయడం ఇవన్నీ అనుకోలేదు కాబట్టి రిటర్న్ అయిపోయాము. ఆ రోజులో ఏం చూడగలిగితే అవి చూసామంతే. ఇంకా మా శ్రీయాంశి పాప పని అయితే బాగుంది. ఎక్కడ అలసిపోతే అక్కడ హాయిగా పడకేసేసేది అనమాట, ఎవరో ఒకరు ఎత్తుకునేవారు. ఇంకా అలా దాని పని అయితే చాలా బాగుంది. మేమైతే నడవడం ఇవంతా సరిపోతుంది. పాప మా ఆశ్రిత బాబు కూడా స్ట్రెయిన్ అయ్యాడు బాగానే. శ్రీయాంశి పాప పడుకుంటేనే బెటర్, ఎందుకంటే చిన్న తెక్కు వచ్చిందంటే ఏడుస్తూనే ఉంటుంది. ఇక్కడైతే coffee powder, chocolates, tea powders, masala items, cakes, muffins ఇంకా రకరకాల అమ్ముతున్నారనమాట. సో ఇక్కడ వీళ్ళైతే 3 కాఫీ ఆర్డర్ చేసుకున్నారనమాట. చేస్తున్నారు, ఇక్కడ రెడీ చేస్తున్నారు. సో ఇది తాగేసిన తర్వాత మేమైతే మళ్ళీ ఇంకా వైజాగ్ రూమ్కి అయితే రిటర్న్ అయిపోయామండి. కాసేపు అటు ఇటు ఇక్కడ వాక్ చేసేసాము. ఈలోగా వాళ్ళ కాఫీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా వీళ్ళైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. నాకైతే ఈ రిటర్న్ జర్నీ మాత్రం అస్సలు నచ్చలేదండి. కొండ దిగుతున్నప్పుడు ఫుల్గా వికారంగా అనిపించేది, ఒక రకంగా అయిపోయిందనమాట. అప్పటిదాకా కూడా బాగానే, మిగతా జర్నీ అంతా పర్వాలేదు, కానీ ఆ కొండ దిగుతున్నప్పుడే ఎందుకో ఇబ్బంది అయిపోయింది. సో అది అనమాట, ఇలా జరిగిందండి మా అరకు trip అయితే. ఇంకా మళ్ళీ వైజాగ్ వచ్చిన తర్వాత థర్డ్ డే ఎక్కడికి వెళ్ళాము, ఏం చూసాము, ఏం చేసాము అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Take care, see you in the next vlog. Bye bye guys.